Hi friends, welcome to IVL Academy. ఈరోజు తెలుగులో ఉన్నటువంటి ఒక కథను తీసుకొని చిన్న భాగాన్ని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ, అలాగే కొత్త వొకాబులరీ నేర్చుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా కథ పేరు మాంత్రికుడి ఉపదేశం. అంటే చూడండి, ఇంతకు ముందు చెప్పుకున్నాం గతంలో, మాంత్రికుడు అంటే సోసరర్ అని చెప్పుకున్నాం. సోసరర్, SORCERER. Are అనేది సైలెంట్ కాబట్టి సోసరర్ అని చెప్పాలి లేదా పలకాలి. సోసరర్స్ అంటే మాంత్రికుడి యొక్క, ఉపదేశం అంటే అడ్వైస్. చూడండి, చాలా జాగ్రత్తగా గమనించండి. అడ్వైస్ అంటే సలహా లేదా ఉపదేశం. ఇక్కడ ADVICE అనేది నౌన్ అంటే ఉపదేశం. ADVISE అని ఉంటే అది వెర్బ్, ఉపదేశం చేయు. అడ్వైస్ SE వస్తే ఉపదేశం చేయు, CE వస్తే ఉపదేశం. ఇలా గమనించాలి ప్రతి ఒక్కటి. సోసరర్స్ అడ్వైస్ అంటే మాంత్రికుడి యొక్క ఉపదేశం. చూడండి, విక్రమార్కుడు మాంత్రికుడి వెంట దేవి ఆలయానికి చేరుకున్నాడు. ఇందులో సబ్జెక్ట్ ఏంటి? విక్రమార్కుడు. కాబట్టి విక్రమార్కుడితో మొదలు పెట్టాలి. విక్రమార్క ఏం చేశాడు? మాంత్రికుడి వెంట దేవి ఆలయానికి చేరుకున్నాడు అంటే ఎకంపెనీడ్. ఎకంపెనీడ్ అంటే వెంట వెళ్ళడం. ఎవరితో వెళ్ళాడు? మాంత్రికుడి వెంట అంటే సోసరర్స్. ఇక్కడ మనం దా రాయలేదు, దా రాసుకోవాలి అంటే డెఫినెట్ ఆర్టికల్ రాయాలి. అంటే ఆ మాంత్రికుడు అని చెప్పాల్సి వచ్చినప్పుడు దా అనే డెఫినెట్ ఆర్టికల్ రాయాలి. విక్రమార్క అకంపెనీడ్ the సోసరర్ అంటే విక్రమార్కుడు మాంత్రికుడితో వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడు? దేవి ఆలయానికి చేరుకున్నాడు అంటే టు the Devi temple అంటే దేవి ఆలయానికి చేరుకున్నాడు. చూడండి, విక్రమార్కుడు మాంత్రికుడి వెంట దేవి ఆలయానికి చేరుకున్నాడు అంటే Vikramarka accompanied the sorcerer to the Devi temple, ఇలా రాయాల్సి ఉంటుంది. అంటే మనం మనసు పెట్టి కొంచెం కాన్సన్ట్రేషన్ చేసి ఒకదాని తర్వాత ఒకటి కనెక్ట్ చేసుకుంటూ వెళ్తే మనం ఈజీగా ట్రాన్స్లేట్ చేయొచ్చు. అలాగే అర్ధరాత్రి సమయం వరకు మాంత్రికుడు పూజాదికాలను నిర్వర్తించి ఆ తరువాత విక్రమార్కుడికి ఇలా చెప్పాడు. చూడండి, ఇందులో సబ్జెక్ట్ ఎవరు? మాంత్రికుడు. ఏం చేశాడు? పూజాదికాలు నిర్వర్తించాడు. కాబట్టి మనం దాంతో మొదలు పెట్టాలి. రెండో పాయింట్ ఇది ఒకటి, ఫస్ట్ ఇది రెండో పాయింట్. The సోసరర్ Performed. The sorcerer performed అంటే నిర్వహించాడు లేదా నిర్వర్తించాడు. ఏంటి? పూజాధికాలను. అంటే పూజ అని సింపుల్గా చెప్పొచ్చు, లేదా మనకు ప్యూర్ ఇంగ్లీష్లోనే రాయాలి అని అనుకుంటే వర్షిప్ అని కూడా చెప్పొచ్చు. The sorcerer performed పూజ అంటే పూజాధికాలను నిర్వహించాడు. మనం ట్రూ ట్రాన్స్లేషన్లో అన్నీ కుదరకపోవచ్చు. పూజాధికాలను అంటే యాక్చువల్గా ఇది బ్రిటిష్ భాష, అంటే ఫారిన్ లాంగ్వేజ్, విదేశీ భాష కాబట్టి పూజాధికాలు అక్కడ ఉండకపోవచ్చు. అందుకే మనం ఇలాంటి పదాలు రాసుకుంటున్నాం. గుర్తుపెట్టుకోవాలి, మనం నిర్వర్తించే పనులన్నీ బ్రిటన్లో చేయకపోవచ్చు కాబట్టి కొన్ని పదాలు అక్కడ ఉండకపోవచ్చు, పూజలు చేయకపోవచ్చు వాళ్ళు. పూజలు అంటే ఏంటి? హిందూ మతం ప్రకారం ఇలాంటి పూజలు చేయకపోవచ్చు. అందుకే మనం సింపుల్గా the sorcerer performed పూజ. ఎప్పటి వరకు? అర్ధరాత్రి సమయం వరకు మాంత్రికుడు పూజాధికాలు నిర్వర్తించి. అంటే ఎప్పటి వరకు? టిల్ లేట్ నైట్ అంటే అర్ధరాత్రి వరకు. టిల్ అంటే వరకు, లేట్ నైట్ అంటే అర్ధరాత్రి. మనం చాలా సినిమాల్లో కూడా చూస్తుంటాం, late night parties are not good for health అంటే అర్ధరాత్రి పార్టీలు ఆరోగ్యానికి మంచివి కాదు అనే అర్థంలో ఉంటుంది. లేట్ నైట్ అంటే అర్ధరాత్రి సమయం వరకు పూజాధికారులు నిర్వహించారు. ఆ తర్వాత విక్రమార్కుడికి ఇలా చెప్పాడు. అండ్ మరియు, లేటర్ అంటే తరువాత, లేటర్ అంటే తర్వాత, said to Vikramarka so. Said ఎవరు? ఆల్రెడీ మనం మళ్ళీ ఇక్కడ the sorcerer అని రాయని అవసరం లేదు, ఇక్కడ రాసాం the sorcerer performed puja till late night and later said, తర్వాత చెప్పాడు. ఎవరికి? టు విక్రమార్క, విక్రమార్కుడికి చెప్పాడు. ఆ తర్వాత విక్రమార్కుడికి ఇలా చెప్పాడు అంటే మనం సో అని రాసుకోవచ్చు. అంటే విక్రమార్కుడికి సో అలా అనే అర్థం వస్తుంది. సో అని రాసినప్పుడు అలా చెప్పాడు. చూడండి, ఒకసారి తెలుగులో చెప్పుకుందాం. అర్ధరాత్రి సమయం వరకు మాంత్రికుడు పూజాధికారులు నిర్వర్తించి ఆ తర్వాత విక్రమార్కుడికి ఇలా చెప్పాడు. అంటే the sorcerer performed puja till late night and later said to Vikramarka so, అలా చెప్పాడు. ఇలా మనం ఒక్కొక్కటిగా కనెక్ట్ చేసుకుంటూ ఉంటే ఇంగ్లీష్ చాలా ఈజీగా ఉంటుంది, కానీ కొంచెం కష్టపడాలి. అలాగే చూడండి, రాజా ఇక్కడికి 2 మైళ్ళ దూరంలో ఒక మహావృక్షం ఉంది.
2 మైళ్ళ దూరంలో ఒక మహావృక్షం ఉంది అంటే ఎలా చెప్పాలంటే ముందు రాజా అని ఉంది కాబట్టి మనం కింగ్ అని మొదలు పెట్టాలి. కింగ్ అంటే రాజా అనే అర్థం వస్తుంది. ఇక్కడ ఇన్వర్టెడ్ కామాస్ ఉంది, గుర్తుపెట్టుకోవాలంటే మనం అంతా కూడా ప్రజెంట్ టెన్స్లోనే చెప్పుకోవాలి. కింగ్ రాజా. ఇక్కడికి 2 మైళ్ళ దూరంలో ఒక మహావృక్షం ఉంది అంటే ఎలా రాయాలంటే there is a great tree. There is a great tree అంటే అక్కడ ఒక మహావృక్షం ఉంది. ఏ గ్రేట్ ట్రీ అంటే ఒక మహావృక్షం ఉంది 2 మైళ్ళ దూరంలో. కాబట్టి ఏం రాయాలంటే which is 2 miles from here అని రాయాలి. అంటే చూడండి, విచ్ అంటే relative pronoun, is 2 miles from here. ఏదైతే ఇక్కడ నుంచి 2 మైళ్ళ దూరంలో ఉందో అదే ఒక మహావృక్షం అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవాల్సి ఉంది. A great tree which is 2 miles, 2 మైళ్ళు, ఫ్రమ్ here ఇక్కడి నుండి. అలాగే చూడండి, ఆ వృక్షానికి ఒక శవం తలకిందులుగా వేలాడుతూ ఉంటుంది. చూడండి, ఇలాంటి పదాలన్నీ కనెక్ట్ చేసుకుంటూ రాయాలి. ఆ వృక్షానికి ఒక శవం తలకిందులుగా వేలాడుతూ ఉంటుంది అంటే ఏ కార్ప్స్ అంటే ఒక శవం. మనం ప్రత్యేకంగా మానవుని యొక్క శవం అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఈ కార్ప్స్ అని చెప్పాల్సి ఉంటుంది. డెడ్ బాడీ కంటే కార్ప్స్ అనేది కొంచెం ఫార్మల్ పదం. ఆర్ అనేది సైలెంట్ కాబట్టి కార్ప్స్ అనాలి. ఏ కార్ప్స్ is hanging, వేలాడుతూ ఉంది. ఇది మనం ప్రజెంట్ కంటిన్యూస్లో చెప్తున్నాం, ఎందుకంటే ఇదంతా డైరెక్ట్ స్పీచ్లో ఉంది కాబట్టి. అప్ సైడ్ డౌన్ అంటే తలక్రిందులుగా వేలాడుతూ ఉంది. ఫ్రమ్ the tree, ఆ చెట్టు నుండి. మనం ఇక్కడ ఆ వృక్షానికి అని ఉంది అంటే టు the tree అని చెప్పకూడదు. ఫ్రమ్ the tree అంటే సందర్భాన్ని బట్టి మనం ప్రిపోజిషన్స్ మారుస్తూ ఉండాలి. అంటే ఆ చెట్టు నుండి ఒక శవం తలకిందులుగా వేలాడుతూ ఉంది. ఏ కార్ప్స్, ఏ కార్ప్స్ అంటే శవం. ఆ శవాన్ని నీవు తెల్లవారకుండా తీసుకురావాలి. You must bring that corpse. చూడండి, you must bring అంటే నీవు తప్పకుండా తీసుకురావాలి. That corps అంటే ఆ శవం. ఆ శవాన్ని తప్పకుండా తీసుకురావాలి. ఎప్పుడు తీసుకురావాలి? తెల్లవారకుండా. You must bring that corpse here, ఇక్కడికి తీసుకురావాలి. చూడండి, ఇక్కడికి తీసుకురావాలన్నాం కాబట్టి హియర్, ఇక్కడికి తీసుకురావాలి. ఇక్కడ తెల్లవారకుండా, బిఫోర్ డాన్. చాలా చాలా ఇంపార్టెంట్, ఇలాంటి పదాలు తెలుసుకుంటూ ఉండాలి. బిఫోర్ డాన్ అంటే సూర్యోదయం ముందు. డాన్ అంటే సూర్యోదయం, డస్క్ అంటే సూర్యాస్తమయం. DAWN don సూర్యోదయం, DUSK dusk అంటే సూర్యాస్తమయం. బిఫోర్ డాన్ సూర్యోదయంకు ముందే అంటే తెల్లవారక ముందే ఇక్కడకు ఆ శవాన్ని తీసుకురావాలి. అలా అర్థం చేసుకోవాలి. రాజా మరొక్క మాట, చూడండి, కింగ్ అంటే రాజా, కింగ్. మరొక్క మాట, అనదర్ వర్డ్. అనదర్ వర్డ్ అంటే మరొక మాట. ఆ శవాన్ని బేతాళుడు ఆవహించి ఉంటాడు. చూడండి, ఇలాంటి పదాలు సమయానికి రావడం కొంచెం కష్టమే. ఇలాంటి సెంటెన్స్ను చూడగానే మనకు ఇలాంటి పదాలకు మీనింగ్స్ తెలుస్తూ ఉండాలి ఇంగ్లీష్లో. నేను చూడగానే నాకు కూడా ఇన్ని పదాలు తెలియకపోవచ్చు. అప్పుడప్పుడు నేను కూడా డిక్షనరీ రిఫర్ చేస్తూ ఉంటాను, అంతే తప్ప అన్ని పదాలు నాకు తెలియాలని ఏమీ లేదు. అంటే ప్రాక్టీస్ కొద్దీ, అంటే మనం సాధన చేస్తూ ఉంటే అన్ని పదాలు తెలుస్తూ ఉంటాయి. ఆ శవాన్ని బేతాళుడు ఆవహించి ఉంటాడు అంటే that corps అంటే ఆ శవం. మనం ఇదంతా ప్రజెంట్ టెన్స్లో చెప్తున్నాం కాబట్టి ప్రజెంట్ టెన్స్లోనే రాస్తున్నాం. That corps, ఆ శవం, బేతాళుడు ఆవహించి ఉంటాడు. Is possessed. Is possessed. Possessed అంటే ఆవహించడం, అంటే సందర్భాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. ఇది ప్యాసివైజ్లో ఉంది. That corps is possessed అంటే ఆ శవం ఆవహించబడుతుంది. ఎవరి చేత? బై బేతాళ. ఎవరి చేత? బై బేతాళ. చూడండి, king, another word, that corpse is possessed by Betala అంటే ఆ శవాన్ని బేతాళుడు ఆవహించి ఉంటాడు. ఇది ప్రజెంట్ టెన్స్లో చెప్పడం జరిగింది, అలాగే ప్యాసివైజ్లో చెప్పడం జరిగింది. మనం యాక్టివైజ్లో చెప్తే ఎలా ఉంటుంది? Betala possessed that corpse అని చెప్పాలి. కానీ మనం శవానికి ఇంపార్టెన్స్ ఇస్తున్నాం కాబట్టి ప్యాసివైజ్లో చెప్పాలి. That corps is possessed అంటే ఆ శవం బేతాళుడి చేత ఆవహించబడి ఉంటుంది అని అర్థం వస్తుంది. అలాగే చూడండి, అతడు మహాజిత్తులమారి. అతడంటే ఎవరు? బేతాళుడు. కాబట్టి మనం ఇక్కడ రాయాల్సి ఉంటుంది అతడు మహాజిత్తులమారి. జిత్తులమారి అంటే ఏం రాయాలంటే he is crafty. చాలా చాలా ఇంపార్టెంట్, ఇలాంటి పదాలు గుర్తుపెట్టుకోవాలి. He is crafty అంటే జిత్తులమారి లేదా కన్నింగ్ అని కూడా రాసుకోవచ్చు. ఇలాంటి పదాలు చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. Is crafty or he's cunning లేదా హీఈస్ వైలీ, WILY, అది కూడా సినానిమ్ వస్తుంది. క్రాఫ్టీ లేదా కన్నింగ్ లేదా వైలీ, ఇలా మనం తెలుసుకుంటూ ఉండాలి. జిత్తులమారి, మహాజిత్తులమారి, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇలాంటి పదాలను మనం ట్రాన్స్లేట్ చేస్తూ ఇంగ్లీష్ నేర్చుకుంటే మనకంటే ఇంగ్లీష్ ఎవరు కూడా బాగా మాట్లాడలేరు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా కామెంట్ మాత్రం చేయడం మర్చిపోకండి. నిన్ను ఏమార్చడానికి రకరకాల కథలను చెబుతాడు. చూడండి, ఇలాంటి పదాలు గుర్తుపెట్టుకోవాలి. నిన్ను ఏమార్చడానికి రకరకాల కథలు చెప్తాడు అంటే he tells. చూడండి, మనం ప్రజెంట్ టెన్స్లోనే రాస్తున్నాం. He tells అంటే అతను చెబుతాడు. ఏం చెప్తాడు? రకరకాల కథలు అంటే all kinds of stories. All kinds of stories అంటే అన్ని రకాల కథలు చెప్తాడు. ఎందుకు చెప్తాడు? నిన్ను ఏమార్చడానికి. అంటే ఇక్కడ ఏం రాయాలంటే టు చేంజ్ you. నిన్ను ఏమార్చడానికి రకరకాల కథలు చెబుతుంటాడు. కనుక నీవు ఈ క్షణం నుండి తిరిగి ఇక్కడికి వచ్చే వరకు మౌనవ్రతం పాటించాలి. కనుక అంటే సో ఏం చేయాలి? నీవు మౌనవ్రతం పాటించాలి. You should observe. So కనుక you should observe అంటే నువ్వు పాటించాలి. అబ్జర్వ్ అంటే పాటించడం, అంటే ఇక్కడ గమనించడం అని అర్థం చేసుకోవద్దు. You should, ఎప్పుడు షుడ్ వచ్చినా కూడా మనం ఇంతకుముందే చెప్పుకున్నాం, లీ అనే అర్థం వస్తుంది తెలుగులో, పాటించాలి. You should eat తినాలి. You should drink మీరు తాగాలి. You should read చదవాలి. ఇలాంటి లీ అనే తెలుగు అర్థం వచ్చినప్పుడు షుడ్ అనే పదం రాయాలి. You should observe అంటే మీరు పాటించాలి. ఏం పాటించాలి? మౌనవ్రతం, silence. You should observe silence అంటే నిశ్శబ్దమని అర్థం చేసుకోకూడదు. You should observe silence, మౌనవ్రతం పాటించాలి. చాలా చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి గుర్తు పెట్టుకోవాలి. సైలెన్స్ ఫ్రమ్ this moment అంటే ఈ క్షణం నుండి. ఫ్రమ్ this moment అంటే ఈ క్షణం నుండి. ఎప్పటి వరకు? తిరిగి ఇక్కడికి వచ్చే వరకు అంటే till you come back here. Till you come back here అంటే టిల్ అంటే వరకు, you come back అంటే వెనక్కి రావడం, హియర్ అంటే ఇక్కడ. Till you come back here అంటే నీవు ఇక్కడికి తిరిగి వచ్చే వరకు. ఫ్రమ్ this moment ఈ క్షణం నుండి. You should observe silence అంటే నీవు మౌనవ్రతం పాటించాలి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా అడుగుతూ ఉండండి. ఇలా రాస్తే బాగుండదా, అలా రాస్తే బాగుండదా, ఆ పదం వాడితే ఎలా ఉంటుందని కూడా అడగొచ్చు. నేను ఒకవేళ వీలైతే నేను చెప్తాను అలాంటి పదం కూడా రాసుకోవచ్చని. అంటే మీకు ఎక్కువ డౌట్స్ వస్తూ ఉండాలి. మీకు ఎన్ని డౌట్స్ ఎక్కువ వస్తే అంత మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. చూడండి, ఇలా మీరు ప్రతి ఒక్క ఆర్టికల్ తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి, ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో అడుగుతూ మీరు మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడతారని ఆశిస్తున్నాను.
మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.